అందరికీ నమస్కారం. సినిమా ప్రెస్ మీట్లలో రిపోర్టర్స్ సినిమా వాళ్ళని ఇబ్బందికర క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. సినిమాకి సంబంధించిన క్వశ్చన్లు అడిగినంత వరకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వ్యక్తిగత విషయాల గురించి, కొన్ని ఇతర ఇతర విషయాల గురించి అడిగి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. గతంలో మనం చాలా సందర్భాల్లో చూసాం. కానీ సినిమాలో నటించిన నటులు మాత్రం పొరపాటున ఏ రిపోర్టర్ మీదన్నా ఏ చిన్న జోక్ వేసినా లేకపోతే ఒక మాట అన్నా వాళ్ళ మనోభావాలు దెబ్బతినేస్తే ఆ రిపోర్టర్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్ళి వాళ్ళ కాలు పట్టుకుని బతిమాలుకోవాల్సిన సిచ్యువేషన్లు ఉన్నాయి. నిన్న రీసెంట్గా tarun bhaskar నటించినటువంటి ఓం శాంతి శాంతి అనే మూవీ ఈవెంట్లో tarun bhaskar మాట్లాడుతూ ఒక రిపోర్టర్ని ఒక మాట అన్నాడు. అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అని చెప్పి మూర్తి గారిని అన్నాడు. దాంతో ఆయన హట్ అయిపోయాడు.
10 ఏళ్ళు అయిపోయింది సార్ ఇండస్ట్రీలోకి వచ్చి.
సార్, మీరు అడ్వాన్స్ మెరీ క్రిస్మస్ సార్.
సరే, నేను లేచి వెళ్ళిపోతాను సార్.
గతంలో కూడా మీరు ఇదే రకంగా అన్నారు క్రిస్మస్ తాత అని చెప్పి, దాంతో నన్ను అందరూ ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. మీరు ఈ విధంగా అనటం కరెక్ట్ కాదు, పదే పదే ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి మూర్తి గారు సీరియస్ అయ్యారు. నేను కూడా అనగలను, ఫ్లాప్ హీరో అని చెప్పి, ఫ్లాప్ డైరెక్టర్ అని చెప్పి నేను కూడా అనగలను, ట్రోల్ మెటీరియల్ ఇవ్వగలను అని చెప్పి tarun bhaskar మీద సీరియస్ అయ్యాడు. tarun bhaskar దాంతో సారీ కూడా చెప్పాడు. ఇంక ఈయన లెగిసి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి కిందకు వచ్చి కాళ్ళు పట్టుకున్నాడు ఆయన tarun bhaskar. ఓన్లీ పెద్ద వయసు అయినా కాబట్టి ఆయన కూర్చోబెట్టడానికి కాళ్ళు పట్టుకున్నాడు. కానీ గతంలో చాలామంది రిపోర్టర్స్ సినిమా వాళ్ళని చాలా ఇబ్బందికర క్వశ్చన్లు అడిగేవారు. ఆ సురేష్ కొండేటి వచ్చేవాడు, ఎంత ఘోరమైన క్వశ్చన్లు అడిగేవాడు. ఈ మధ్యలో రావట్లేదు కానీ ఇష్టం వచ్చినట్టు క్వశ్చన్లు అడిగేవారు. గతంలో సుమా కూడా ఆ స్నాక్స్ని భోజనాల్లో తింటున్నారు మీడియా వాళ్ళు అని చెప్పి జస్ట్ ఆవిడ సరదాగా, అంటే ఆవిడ అన్న మాటని సీరియస్గా తీసుకుంది, మీరు ఎవరి మీదైనా జోకులు వేసుకోండి కానీ మీడియా మీద మాత్రం జోకులు వేయకండి అని చెప్పి ఒక రిపోర్టర్ మాట్లాడడం జరిగింది.
మీడియాని వద్దు. మీరు జనరల్గా మీ యాంకరింగ్ అందరికీ ఇష్టమే కానీ మీడియా వరకు వద్దు.
రీసెంట్గా మొన్న మొన్న ఈ మధ్యలో అనుకుంటా, ప్రదీప్ రంగరాజన్దే ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాకి సంబంధించిన ప్రెస్ మీట్లో ఒక రిపోర్టర్ హీరోని, మీరు హీరో మెటీరియల్గా ఉండరు కదా, ఎలా సస్టైనబుల్ అవుతున్నారు సినిమా ఇండస్ట్రీలో అని చెప్పి డైరెక్ట్గా క్వశ్చన్ అడిగింది. అంటే ఆయన కొంచెం బక్కగా ఉండడం, దానివల్ల హీరో మెటీరియల్ కాదు అని చెప్పి బాడీ షేమింగ్ చేసేటట్టు ఈవిడ క్వశ్చన్ అడిగింది. ఈ రకంగా మూవీ ప్రెస్ మీట్లలో రిపోర్టర్స్ చాలామంది హీరోలను కానీ, హీరోయిన్స్ని కానీ, లేకపోతే నిర్మాతలను కానీ చాలామందిని ఇబ్బందికర క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. వీళ్ళు అడిగే క్వశ్చన్ల వల్ల చాలామంది వాళ్ళని ట్రోల్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కానీ రిపోర్టర్స్ని మాత్రం ఎవ్వరూ కూడా ఒక క్వశ్చన్ కూడా అడగకూడదు. చిన్న పొరపాటున వాళ్ళ మీద జోక్ కూడా వేయకూడదు. నిన్న జరిగింది చూస్తే నాకు అలాగే అనిపిస్తుంది. ఆయన లేచి వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఆయన చిన్న ఒక్క మాట అన్నందుకు, ఈయన క్రిస్మస్ తాత అన్నందుకే అంత బాధ వచ్చేసింది. ఒక హీరో తమిళ నటుడే ఉండొచ్చు, ఏ భాషలో నటుడైనా అతను కష్టపడి ఎదిగే వచ్చాడు కదా. ఒక 4-5 సినిమాలు తీసుకున్నాడు, మంచిగానే హిట్లు కొట్టాడు, ప్రేక్షకులందరూ చూసి ఆదరించి ఆ స్థాయిలో నిలబెట్టాడు అతన్ని. హీరో మెటీరియల్ కాదు అని చెప్పి అడగటానికి ఈవిడెవరు అసలు? అటువంటి వాళ్ళ గురించి రిపోర్టర్స్ మాట్లాడతారా? అంటే రిపోర్టర్స్ అందరూ ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది, సినిమా వాళ్ళు మాత్రం చేతులు కట్టుకుని కూర్చోవాలి వీళ్ళు ఏ క్వశ్చన్లు అడిగినా. కొంతమంది రిపోర్టర్స్ ఎంత చులకనగా చూసి నటుల్ని క్వశ్చన్లు అడుగుతారంటే, మీరు కెరియర్లో సరిగ్గా సక్సెస్ అవ్వలేదు కదా అంటారు. వాడి కెరియర్ గురించి వాడు చూసుకుంటున్నాడో, వాడు ఎంత సక్సెస్ అయ్యాడో, వాడి లైఫ్లో ఎంత హ్యాపీగా ఉన్నాడో వాడికి తెలుస్తుంది. ఆ నటించే నటుడికి తెలుస్తుంది. నీకెందుకు? మనం ఏ సినిమా ఈవెంట్కి వచ్చామో ఆ సినిమా ఈవెంట్కి సంబంధించి క్వశ్చన్లు అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి రిపోర్టర్ అనేవాడు. అంతేగాని నువ్వు కెరియర్లో ఎంత సక్సెస్ అవ్వలేదు, నువ్వు కెరియర్లో ఎంత స్టార్డమ్ సంపాదించలేదు, నువ్వు ఎంతమంది అభిమానుల్ని సంపాదించలేదు, నువ్వు హీరోవేనా అసలు, నీకు సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు ఎందుకు వస్తున్నాయి అనే రకంగా క్వశ్చన్లు అడగొచ్చు. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు క్వశ్చన్లు అడగొచ్చు. వాళ్ళు చిన్న మాట అంటే, సుమా చిన్న మాట ఉంది, ఆ స్నాక్స్ని భోజనాల్లో తింటున్నారు మీడియా వాళ్ళు, వాళ్ళని త్వరగా రండి అన్నట్టు ఒక చిన్న మాట ఉంది, ఇంకెమ్మటిని సీరియస్ అయిపోయారు. ఈ మూర్తిని, రిపోర్టర్ మూర్తిని ఒక చిన్న మాట అన్నాడు. రిపోర్టర్స్ అడుగుతున్నటువంటి ప్రశ్నలపై సినిమా వాళ్ళని మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.